దేవుడు మన కొరకు ఏం చేశాడో అవన్నీ పరిశుద్ధాత్మ దేవుడు భద్రంగా రాసి పెట్టాడు. అందుకే bible చదవండి అంటాను. bible వచ్చి ఏదో భక్తి పుస్తకం కాదండి, నేను చెప్తున్నాను. ఏదో భక్తి కొరకు, కాలక్షేపము కొరకు చదివే ఒక పుస్తకం కాదు. నీకోసము దేవుడు చేసిన ప్రతి కార్యములను పరిశుద్ధాత్మ దేవుడు తన సేవకుల ద్వారా భద్రముగా రాసి పెట్టాడు. bible చదవటం వలన దేవుడు నీకోసం ఏం చేశాడో నువ్వు తెలుసుకుంటావు. చూడండి, ఒక పొలము కొంటున్నప్పుడు ఒక డాక్యుమెంటు, అగ్రిమెంట్ తయారు చేస్తారు. ఆ అగ్రిమెంట్లో ఎవరు కొన్నారు, ఎంత స్థలం కొన్నారు, ఎంత డబ్బు ఇచ్చి కొన్నారు, ఎక్కడ నుంచి ఎక్కడ వరకు కొలత లింకులతో సహా అందులో రాయబడి ఉంటుంది. ఆ డాక్యుమెంటు తయారైన తర్వాత ఆ డాక్యుమెంట్లో రాయబడిన విషయాలు గండి ఆ వ్యక్తికి తెలియకపోతే మోసపోతాడు. అందుకే డాక్యుమెంట్ కలిగిన వాళ్ళందరూ అందులో ఏమి రాయబడి ఉందో ఖచ్చితంగా చదివి తెలుసుకోవాలా. వీలునామా కూడా అంతే. ఇప్పుడు నేను ఒక వెయ్యి కోట్లు సంపాదించాను, వాటి డాక్యుమెంట్లు, వాటి వీలునామాన్ని నేను ప్రిపేర్ చేశాను ఒక లాయర్ను బట్టి. మా ముగ్గురు పిల్లలకి ఎవరెవరికి ఎంతెంత ఆస్తియో నేను వీలునామాను తయారు చేసి పెట్టాను. నేను చనిపోయిన తర్వాత వీలునామా డాక్యుమెంట్స్ ఉన్నాయి. కానీ మా పిల్లలు ఆ డాక్యుమెంట్లో ఏముందో వాళ్ళు చదువుకోకపోతే మోసపోతారు. ఎందుకంటే అది ఉత్తత్త పేపర్ కాదు, దాని మీద రాయబడిన రాత పనికిరానిది కాదు. వారికి వారికి చెందవలసిన ఆస్తిపాస్తులు అందులో రాయబడి ఉంది, వాటిని చదివి తెలుసుకోవాలి. అలాగనే దేవుడు దేవుడు తన బిడ్డల కొరకు చేసిన ప్రతి పనిని ఇందులో రాసి పెట్టాడు. మీరు చదవటం వలన దేవుడు నీ కొరకు ఏం చేశాడో నువ్వు తెలుసుకుంటావు. నీ పిల్లల కొరకు, నీ కుటుంబము కొరకు దేవుడు ఏం చేశాడు నువ్వు తెలుసుకుంటావు ఇందులో రాయబడిన మాటల ద్వారా.
ఇది దేవుడు మనకిచ్చిన ఒక వీలునామా, ఒక డాక్యుమెంట్ అన్నమాట. ఇందులో రాయబడిన విషయాలు నువ్వు తెలుసుకోకపోతే మీరు నష్టపోతారు, నేను చెప్తున్నా. నాకు తెలుసు, ఈ చివరి రోజుల్లో క్రైస్తవులు bible చదవటానికంటే పాటలు ప్రాక్టీస్ చేస్తారు. దాని వలన నీకు నీ కుటుంబానికి ఒరిగేది ఏమీ లేదు. ఎందుకంటే డాక్యుమెంట్లో వీలునామాల్లో రాయబడినది తెలుసుకుంటేనే నా ఆస్తి ఎంత, నా భాగం ఎంత, నాకు రావలసిన వంతు నేను తెలుసుకుంటానే తప్ప సమయమంతా ఇరవై నాలుగు గంటలు పనికిరాని వాటి కొరకు కాలక్షేపం చేస్తే మనం అభివృద్ధి కాలేము.